అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం mahanandi ఆలయంలో టికెట్ల గోల్మాల్ కలకలం రేపుతోంది. ఒకే టికెట్ నెంబర్పై పలు శీఘ్ర దర్శన టికెట్లు కేటాయించడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. కార్తీక మాసంలో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని అక్రమార్కులు ఈ దందాకు తెరలేపినట్లు తెలుస్తోంది. mahanandi ఆలయ పర్యవేక్షకుడు కాకర్ల శివ ఈ విషయంపై ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో ఈ అంశం వెలుగులోకి వచ్చింది. అయితే దీనిపై ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి స్పందించారు. టికెట్ల కేటాయింపులో ఎలాంటి గోల్మాల్ జరగలేదని చెప్పారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కర్నూలు నుంచి శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
mahanandi క్షేత్రంలో టికెట్ టికెట్ల దర్శనం పేరిట ఆ గోల్మాల్ జరుగుతున్నట్లు మహానందీశ్వర క్షేత్ర పరిరక్షణ సమితి ప్రధాన కార్యదర్శి జిల్లా ఎస్పీకి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నెల తొమ్మిదవ తేదీన భక్తులకు ఒకసారి ఇష్యూ చేసిన టికెట్లని మరీ తిరిగి మరలా ఆ దర్శనం కోసం వస్తున్న భక్తులకు రెండవసారి జారీ చేస్తున్నారని, ఈ విధంగా చేయడం వలన దేవస్థానం ఆదాయానికి గండి కొడుతున్నారని, దేవస్థానం సిబ్బంది చర్యలతోనే ఇలా ఒకసారి ఇష్యూ చేసిన టికెట్లను తిరిగి రెండోసారి భక్తులకు అంటగట్టడం వలన దేవస్థానం ఆదాయానికి వందల రూపాయలలో ఆదాయానికి గండి పడుతుందని, ఈ దేవస్థానం ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపించడంతోనే సిబ్బంది ఈ విధంగా ఆ అక్రమాలకు తెరలేపుతూ దేవస్థానం దేవస్థానం ఆదాయానికి గండి కొట్టే చర్యలు చేపడుతున్నారని దేవ మహానందీశ్వర క్షేత్ర పరిరక్షణ సమితి ప్రధాన కార్యదర్శి రవితిలక్ నేను పదకొండవ తేదీన పద్నాలుగవ తేదీన జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఇదే అంశాన్ని mahanandi ఈవోని వివరణ కోరగా దేవస్థానం తరపున ఒకసారి ఇష్యూ చేసిన టికెట్లను రెండోసారి భక్తులకు అంటగట్టడం లేదని, అయితే ఈ నెల పదకొండవ తేదీన మాత్రం కొంత కరెంటు విద్యుత్ సమస్య వలన ఒకసారి జారీ చేసిన టికెట్లు ఒక ఒక టికెట్కి బదులు రెండు టికెట్లు రావడం జరిగిందని, అంతే రెండు టికెట్లు రావడం మాత్రమే జరిగిందని, అయితే అది కూడా అమౌంట్ లో ఎలాంటి తేడా కనిపించడం లేదని, ఇది కేవలం విద్యుత్ సమస్య వలన జరిగిన పొరపాటే తప్ప ఆ సిబ్బంది అక్రమాలకు పాల్పడుతున్నారనేది మాత్రం వాస్తవం లేదని దేవస్థానం ఈవో స్పష్టం చేశారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం ఈ దేవాలయాల టికెట్ల పేరిట ఇష్యూ చేస్తున్న టికెట్లను ఒకసారి జారీ చేసిన టికెట్లను మళ్ళీ రెండోసారి భక్తులకు ఇవ్వకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టేలాగా చర్యలు చేపడితే దేవస్థానం ఆదాయానికి ఎలాంటి లోటు ఉండదని, ఈ విధంగా ప్రభుత్వం టికెట్ల విషయంలో జాగ్రత్తలు తగు జాగ్రత్తలు చేపట్టాలని దేవస్థానం పరిరక్షణ సమితి సభ్యులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
Right, thank you Srinivas.
ఈరోజు టికెట్ గోల్మాల్ అవకతవకలు అనేటువంటి ప్రచారం తొమ్మిదో తారీఖు నాడు టెక్నికల్ ప్రాబ్లం వలన కొద్దిగా జరిగింది. అది టెక్నికల్ ప్రాబ్లం కరెంటు పోయినప్పుడు పిఓ మిషన్లో మా టెక్నికల్ పర్సన్స్ కూడా కంప్యూటర్ ఆపరేటర్స్ని పిలవడం జరిగింది. ఆ రోజు దాన్ని రెక్టిఫై చేశాము. రెక్టిఫై చేస్తే కూడా టికెట్స్ అన్నీ కరెక్ట్గా వచ్చినాయి. ఒకే టికెట్ వచ్చిన వచ్చింది దాంట్లో, కానీ అమౌంట్ మాత్రం కరెక్ట్గా పడింది కాబట్టి మేము దాన్ని రెక్టిఫై చేసే ప్రాబ్లం రెక్టిఫై చేసుకున్నాము. అంతే తప్ప ఎలాంటి అవకతవకలు, ఎలాంటి టికెట్స్ గోల్మాల్ జరగలేదని ఇది వాస్తవంగా తెలియపరచుకుంటున్నాము. టికెట్స్ గోల్మాల్ జరిగిన సంగతి కూడా ఇది మా మా కంప్యూటర్ ఆపరేటర్స్తో కూడా చూసి.